నమస్తే. ఇన్నాళ్ళు నన్ను సపోర్ట్ చేస్తూ, ఎంకరేజ్ చేస్తూ మీ ప్రేమని నాకు అందిస్తున్న ప్రతి ఒక్కరికి కృతజ్ఞతలు. అలాగే ఈ వీడియో కూడా ఖచ్చితంగా మీకు ఉపయోగపడుతుంది. లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్ చేసి మీ సపోర్ట్ ని నాకు అందించండి. అలాగే ఈ వీడియో పట్ల మీకున్న అభిప్రాయాన్ని కమెంట్ సెక్షన్ లో కమెంట్ చేసి తెలియజేయండి. ఇప్పుడు వీడియోని చూద్దాం. నమస్తే, welcome to our channel. నేను పద్మిని. ప్రస్తుతంతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, జ్యోతిష పండితులు, అమ్మవారి సేవకులు, దత్తా గణపతి ఉపాసకులు మురళీధర శర్మ గారు మనతో పాటు ఉన్నారు. మాట్లాడదాం. మురళి గారు నమస్తే.
మహాదేవ శ్రీమాత్రే నమః.
బాగున్నారా మురళి గారు?
అమ్మ ఫైన్.
చాలా రోజులైంది మీరు వచ్చి. మీరు బోర్డు మీద రాసినట్టుగానే మే 2వ తారీఖు ఇంచుమించుగా గురువు యొక్క మార్పు జరిగింది. 1 ఇయర్ పాటు ఆయన వృషభ రాశిలోనే ఉండబోతున్నారు.
అవును
గురువు యొక్క మార్పు డెఫినెట్ గా రకరకాల ఫలితాలను ఇస్తుంది ద్వాదశ రాశుల వారికి కూడా.
అవును.
మరి మీ ప్రిడిక్షన్ ఏంటి మురళి గారు?
వాస్తవానికి కూడా ఈ యొక్క గురుగ్రహము లగ్నంలో ఉన్నా లేదా 12వ స్థానంలో ఉన్నా కూడా కరెక్ట్గా తన రిజల్ట్ అనేటువంటిది ఇవ్వలేదు. ఇప్పుడు ప్రజెంట్గా ఈ యొక్క వృశ్చిక రాశి వారికి కానీ, కర్కాటక రాశి వారికి కానీ, అదేవిధంగా మకర రాశి వారికి కానీ, ఇంకా మనకు ఈ యొక్క మిథున రాశి వారికి కానీ చాలా అద్భుతాలు సృష్టించేటువంటి ఈ యొక్క 24 మే తర్వాత ఆల్రెడీ గత 1.5 మంత్ నుండే ఈ యొక్క కర్కాటక రాశి వారు కానీ లేదా మకర రాశి వారికి కానీ స్థానచలన కానీ, ప్రదేశ మార్పులు కానీ, జాబ్లో ప్రమోషన్స్ are ఇంకేదైనా మంచి జాబ్ దొరకడం కానీ 100% ఈ 1.5 మంత్ బ్యాకే వీరికి రిజల్ట్ ఇచ్చేసింది ఆల్రెడీ.
పరిస్థితి
ఎప్పుడైనా ఒక గ్రహం వచ్చే దానికంటే ముందే ఒక 1, 1.5, 2 మంత్స్ ముందు నుండే మనకు ఆ యొక్క నెగిటివ్ ఆర్ పాజిటివ్ అనేటువంటిది ఖచ్చితంగా కూడా కనబడుతూ ఉంటుంది.
దాని ఇంపాక్ట్ మొదలు పెట్టేస్తుంది 1 మంత్.
ఆ ఇంపాక్ట్ 100% ఉంటుంది. ఇక తులారాశి వారిని చూసుకుంటే ఇదే 1, 1.5, 2 మంత్స్ బ్యాక్ నుండి హెల్త్ ఇష్యూస్ కానీ, లేదా మనీ రిలేటెడ్ కానీ, లేదా ఎక్కడైనా మనీ లాస్ అవ్వడం కానీ, మనీ పెట్టుబడి లాస్ అయ్యేటువంటి సిచ్యువేషన్స్ కూడా వీరికి ఉన్నది. ఎట్ the same time మనకు
కుంభ
కుంభరాశి వారికి కూడా స్థానచలనం అంటే ఏదో ఉంది అని చెప్పి జాబ్ రిలేటెడ్ కావచ్చును, లేదా ఇంట్లోనే ఏదో అంత నెగిటివిటీ ఉంది వేరే హౌస్ అన్న చేంజ్ చేద్దామని కానీ, లేదా ఎక్కడైనా కొత్త హౌస్ కన్స్ట్రక్షన్ కోసము అమౌంట్ కడదామని కానీ, ఇలా ఈ 2-3 నెలల క్రితము జరిగినటువంటి సందర్భాలు ఉన్నాయి. మొత్తం మీద ఈ గురువు మార్పు అనేటువంటిది గత సంవత్సరం సంవత్సరంన్నర నుండి లేదు. ఎందుకంటే వక్రం తిరగడము, దాని తర్వాత కొన్ని గ్రహాల మీద చాలా అంటే ఇబ్బందికరమైనటువంటి వాతావరణం ఉండే. మెయిన్ ఏమిటంటే కన్యారాశి వారికి చాలా ఇబ్బంది ఉంది. భార్యాభర్తల గొడవలు కావచ్చును, అదేవిధంగా హెల్త్ ఇష్యూస్ కావచ్చును, ఇలా. దీని తర్వాత వృశ్చిక రాశి వారికి 21 నుండి బాగాలేదు.
ఇప్పుడు వీళ్ళకి ఒకంత మార్పు రాబోతోంది.
ఎస్, అద్భుతమైనటువంటి మార్పులు చేర్పులు ఆల్రెడీ గత 1.5 మంత్ నుండే వీరికి కనబడ్డవి. కానీ ఇక్కడ వీరు తెలుసుకోవాల్సినటువంటి విషయం ఏమిటి అంటే గురుగ్రహానికి, శనిగ్రహానికి, కుజగ్రహానికి సైడ్ లుక్స్ ఉంటాయి అని చెప్పి మనం చెప్పుకున్నాము. అదేవిధంగా ఈ యొక్క గురువు పంచమ దృష్టి, నవమ దృష్టి, నవమము అంటే మనకు అక్కడ మకరం మీద పడుతుంది నీచం. మరి దాని వలన కలిగేటువంటి ఫలితాలు ఎట్లా ఉంటవి? ఇప్పుడు రెండు దృష్టిలు బాగున్నవి, ఒక దృష్టి బాగాలేదు కనుక మరి నీచబడ్డటువంటి యొక్క గురు దృష్టి వలన మనం ఎక్కడ మోసపోతున్నాము, మనకి ఎలాంటి మైనస్ వాతావరణం జరుగుతుంది అనేది మనం ఈ ఎపిసోడ్లో తెలుసుకుందాం.
అందరికి అంటే ద్వాదశ రాశులకు కూడా ఇంపాక్ట్ ఉంటుంది.
కంప్లీట్ ఖచ్చితంగా.
రైట్ రైట్. మరి చూద్దాము ద్వాదశ రాశులకి కూడా గురువు ఇచ్చేటటువంటి ఫలితాలు, అలాగే రెమెడీస్ కూడా ఖచ్చితంగా తెలియజేస్తారు కాబట్టి పూర్తిగా వీడియోని చూడండి. అలాగే ఫస్ట్ అంతా ఏదో చెప్తున్నారు ఏదో చెప్తున్నారు అని అనుకోవటం కరెక్ట్ కాదు, ఎందుకంటే వివరంగా ఆ చాట్ ఏంటి, గోచారం ఎలా జరుగుతోంది అనేది మనకి ఐడియా రావాలి. అది చూస్తేనే మనకి ఐడియా వస్తుంది.
అవును, ఇక్కడ గురుగ్రహం ఉన్నప్పుడు మేషంలో శని యొక్క లుక్ రూపకంగా వాస్తవానికి శనికి భయపడాల్సిందే. ఇక్కడ గురుగ్రహమును బ్యాక్ నుండి పట్టేసుకున్నాడు. తన రిజల్ట్ కూడా ఏ రాశుల వారికి కూడా లాస్ట్ ఇయర్ లో ఎక్కువ లేదు, దగ్గర దాకా వచ్చి ఉన్న సందర్భం.
ఇవ్వట్లేదు, ఎక్కువ లేదు.
ఇప్పుడు ఏమిటి, కంప్లీట్ గా తను స్వేచ్ఛగా వెళ్ళిపోయిండు. దీనికి సంబంధించిన రిజల్ట్ ఇప్పుడు శని లుక్స్ కూడా లేవు అక్కడ. ఈ విషయాన్ని కూడా గమనించుకోవాలి.
తప్పకుండా తప్పకుండా. ఇక చూద్దాం ఇప్పుడు ద్వాదశ రాశులకి ఫలితాలు. మరి వృషభ రాశి వారికి మరి జన్మలోకే వస్తున్నారు గురువు కాబట్టి లగ్నంలో గురువు ఉండబోతున్నారు.
అవును,
ఎలాంటి రిజల్ట్స్ ఇవ్వబోతున్నారు వృషభ రాశి వారికి గురువు గారు?
తప్పకుండా అమ్మా. లగ్నంలో గురుగ్రహం ఉంటే లక్ష దోషాలున్నా కూడా తొలగిపోతాయి అని చెప్పి మనకు శాస్త్రంలో పురాణాల్లో చెప్పడం జరుగుతున్నది. కనుక తప్పకుండా లగ్నాత్ గురువు మంచిదే ఒకందుకు, మరి దేనికి మంచిది కాదు అనేటువంటిది వీడియో చివరిలో చెప్పుకుందాము. మరి యొక్క లగ్నాత్ గురువు ఉండడం చేత స్థాన చలనము కావచ్చును, అదేవిధంగా ప్రదేశ మార్పు కావచ్చును, ఇంకా కాస్త ఏమైనా ఉద్యోగంలో కూడా ఇబ్బందులు గోచరించేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అంటే ఎక్కడో ఒక రూపాయి ఎక్కువ వచ్చేటువంటి పరిస్థితిలో నేను అక్కడికి వెళ్ళిపోతా అనేటువంటి ఆలోచన కానీ ఇలాంటి ఆలోచనలు ఉన్నట్టయితే కాస్త కామ్ డౌన్ చేసుకొని ఉన్న దగ్గరనే ఉండేటువంటి ప్రయత్నం చేయండి. ఈ యొక్క వద్దు వృషభ రాశి వారు.
మార్పుకి వెళ్ళొద్దు.
ఇక పంచమ దృష్టి ఎగ్జాక్ట్గా కూడా వీరికి 1 2 3 4 5 పంచమ దృష్టి యొక్క గురువు ఉండడం చేత వృషభ రాశికి సంబంధించినటువంటి పిల్లలు అబ్రాడ్ వెళ్ళేటువంటి ఛాన్సెస్ ఉన్నవి.
కన్య
వృషభ రాశికి సంబంధించినటువంటి పిల్లలు ఈ ఇయర్ స్కూల్లో వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, లేదా స్కూల్ రిలేటెడ్ ఏమైనా చక్కటి చదువులలో ముందుకు వెళ్ళేటువంటి పరిస్థితి కానీ, మరొకటి ఏమైనా వీరే వృషభ రాశి వారే ఏమైనా అబ్రాడ్ వెళ్ళాలి అని అనుకునేటువంటి ఆలోచన ఉన్నా కూడా వెళ్ళేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇంకా సంతానం లేని వారికి సంతానం కలిగేటువంటి పరిస్థితి ఉంటుంది. ఇక్కడ కేతు ఉన్నప్పటికీ కూడా తప్పకుండా కూడా గురువు దృష్టి అద్భుతంగా ఉంటుంది కనుక తప్పకుండా వీరికి పంచమాతో మనోవాంఛ సిద్ధి కావచ్చును, దైవానుగ్రహము కావచ్చును, అదేవిధంగా ఐశ్వర్య ప్రాప్తి అనుకోవచ్చును, కార్య అనుకూలత, ధన లాభము, శారీరక సౌఖ్యము. మరి ఇక్కడ లగ్నాత్ గురువు ఉండడం చేత వృషభ రాశి వారు ఖచ్చితంగా కూడా వెయిట్ పెరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. స్వీట్ షాప్లో పనిచేసేటువంటి వారికి కానీ, అంటే స్వీట్ షాప్ ఉండేటువంటి వారికి కానీ, లేదా గోల్డ్ రిలేటెడ్ వర్క్ చేసేటువంటి వారికి కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. 100% వీరు ఈ వీడియోని సేవ్ చేసుకొని వీడియో మన ఇయర్ ఎండింగ్లో తప్పకుండా కామెంట్ పెట్టవచ్చును. ఇంకా తొమ్మిదో దృష్టి కూడా వీరికి తొమ్మిదో దృష్టి మకరం మీద ఉండడం జరుగుతూ ఉన్నది. మకరం మీద తొమ్మిదవ దృష్టి ఉండడం చేత 9 అంటే ఏమిటి అంటే తండ్రి స్థానం. వృశ్చిక రాశి, మన రిపీట్ ఒకసారి, వృషభ రాశి వారికి తండ్రితో మాట్లాడేటువంటి సందర్భాలలో నెమ్మదిగా మాట్లాడండి. వృషభ రాశి వారు తండ్రి సంబంధిత లావాదేవీలు ఏమైనా ఉన్నా కూడా మెల్లగా మాట్లాడి తీసుకోండి. ఎందుకంటే ఇక్కడ గురువు నీచబడతాడు కనుక తండ్రిని ఎప్పుడైనా కూడా అడగాలి, అరవకుండా అడిగితే మీకు రిజల్ట్ మంచిగా ఉంటుంది అనేటువంటి విషయాన్ని గమనించండి. మిగిలినదంతా కూడా చాలా బాగున్నది కనుక వృషభ రాశి వారికి చాలా అంటే చాలా బాగుంది. జన్మలోకి గురువు రావడం చేత అద్భుతంగా ఉంది. ఒక 9వ స్థానం ఒక్కడే డిస్టర్బ్గా ఉంది. ఈ విషయాన్ని మీరు గమనించుకొని గురు సంబంధిత పారాయణం కానీ, గురు సంబంధిత సేవ కావచ్చును, పూజ్యులను చక్కగా గౌరవించుకుంటూ వారికి ఏవైనా దానాలు కానీ ధర్మాలు కానీ చేసుకుంటూ ఉంటే మంచి ఫలితం ఉంటుంది.
రైట్.
అంతే.
అయితే స్థానచలనం సూచిస్తోంది కాబట్టి వెళ్లకుండా ఉంటే మంచి ఫలితాలు వస్తాయి.
ఖచ్చితంగా లేదు, వెళ్ళవచ్చు, 100% వెళ్ళాలి.
వెళ్ళవచ్చు కూడానా?
స్థాన చలనం అంటే ఏంది? హౌస్ రిలేటెడ్ కావచ్చును, కొత్త ఇల్లు కొనుక్కోవడం కావచ్చును, ఇలాంటివి జరిగేటువంటివి.
ఓ వెళ్ళడము,
జాబ్ రిలేటెడ్ మాత్రం వద్దు, ఆగండి.
వెళ్ళొద్దు అని చెప్తున్నారు.
ఎందుకంటే ఇక్కడ శని మీ 12వ ఇంటిని చూస్తూ ఉన్నది, హెల్త్ ఇష్యూస్ కూడా వచ్చేటువంటి ఛాన్సెస్ అయితే ఉంటుంది.
ఉంటాయి.
బీ కేర్ఫుల్ అంతే.
రైట్. అటు వెయిట్ గెయిన్ కూడా అయ్యే పరిస్థితి ఉంది అని చెప్తున్నారు కాబట్టి జాగ్రత్తలు వహిస్తూ ఈ ఇయర్ ని చాలా జాగ్రత్తగా డీల్ చేయాల్సినటువంటి పరిస్థితి ఖచ్చితంగా ఉంది కాబట్టి గురువు యొక్క ఆరాధన చేసుకుంటూ
అవును, ఎందుకంటే ఇప్పుడు గురువు అంటే వట్టి విషయం కాదు. అది మన ఇంట్లోకి వచ్చారు అంటే మనం ఎంతో ఆప్యాయంగా అన్యోన్యంగా ఉండాలి. అయ్యో గురువు గారు ఎవరైనా కూడా. అదేవిధంగా గురుగ్రహము మనకు జన్మలో ఉంది కనుక మనము అంత మెచ్యూరిటీగా అంత డీసెంట్గా ప్రవర్తిస్తే గురువు కూడా మంచి ఫలితం ఇస్తాడు.
జన్మలోకే వస్తున్నారు, మంచి ఫలితాలు.
అంతేగాని ఇక మనము ఇంకా వేరే రకంగా మైనస్గా ఉన్నట్టయితే బాగుండదు. అయ్యా ఇప్పుడు ఒక టీచర్ ఎట్లా ఉంటాడమ్మా, చక్కగా ఐరన్ డ్రెస్సులు కానీ, రూపాయి ఉన్నా లేకున్నా పాపం వారికి ఇచ్చేటువంటి శాలరీ ఎంతో తక్కువ అయినప్పటికీ కూడా వారి డిగ్నిటీ అనేటువంటిది కదా, అట్లా అట్లా ఉంటే మంచి ఫలితం.
అంతే. అవును, మెయింటైన్ చేస్తారు. రైట్ రైట్. అద్భుతంగా వివరించారండి. Thank you so very much. మరి నెక్స్ట్ ఎపిసోడ్ లో మిథున రాశి గురించి మాట్లాడుకుందాం. నమస్తే అండి.
మహాదేవ.